చేస్తారు?
హ్మ్.
ఇప్పుడు సో అండ్ సో గుడి ట్రస్ట్ బోర్డులో డైరెక్టర్కి ఇవ్వడం కోసం ఈయనకిద్దాం ఆయనకిద్దాం అని చేస్తారు, డబ్బులు దండగ తప్పించి.
హ్మ్. హ్మ్.
బేసిక్గా చంద్రబాబు యాటిట్యూడ్ ఒకటే, సంపద సృష్టిలో ఇది ఒక భాగం.
హ్మ్. హ్మ్. ఇది కూడానా?
ఇప్పుడు అంతే కదా. ఇప్పుడు వీళ్ళందరికీ పోస్టులు ఇచ్చిన దగ్గర నుంచి జీతాలు ఇవ్వాలిగా, ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా వీళ్ళకి కూడా టైంకి జీతం వేసేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల ఏం ఒరిగింది jagan కి? అన్ని ఇచ్చాడు పోస్టులు, నామినేటెడ్ పోస్టులు అన్ని ఇచ్చినా రాలేదని అసంతృప్తితో ఏడిచిన వాళ్ళు ఎక్కువ.
హ్మ్. కానీ ఒక పార్టీ బాధ్యత కదా! పార్టీ కోసం పనిచేసి త్యాగాలు చేసినోళ్ళకి నామినేటెడ్ పోస్టులు ఇవ్వకపోతే రేపు పొద్దున్న ఎందుకు పని చేయాలి వీళ్ళందరూ పార్టీ కోసం మళ్ళీ?
నువ్వు ఎందుకు ఇయ్యనన్నారు?
హ్మ్.
కానీ ఫ్రమ్ the beginning 5 ఏళ్ళు ఇస్తానన్నారు ఏంటి?
హ్మ్.
5 ఏళ్ళు ఏమి ఇవ్వరు కదా.
హ్మ్.
ఇంకోటి అందరికి ఒకేసారి ఇవ్వలేరు కదా, నిదానంగా ఇస్తారు.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక నెల ఆగింది అనుకోండి, ఓ నెల డబ్బులు మిగిలినట్టే, కనీసం 50 కోట్ల నుంచి 70 కోట్లు అవుతాయి వీళ్ళకి జీతాలు.
హ్మ్. హుహు. హ్మ్.
అవి మిగిలినట్టే కదా. సంపద సృష్టిలో అది ఒక భాగం, రూపాయి ఖర్చు కాకుండా చూసుకోవడం.
హ్మ్. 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 హ్మ్.
jagan హయాంలో దగ్గర దగ్గరగా 700 కోట్లే అంత ఖర్చు అయినట్టు, వీళ్ళకైనా అంతే అవుతుంది.
హ్మ్. అవును. హ్మ్.
జీతాలు వీళ్ళకి తలకి కార్లకని గీర్లకని ఇవన్నీ ఉంటాయి, ఎలవెన్స్లు అవన్నీ.
అవును. ప్రోటోకాల్స్. హ్మ్. హ్మ్.
అవన్నీ ఆపేయాల.
హ్మ్. అవును.
అవన్నీ ఇప్పుడు లేదు, 2 నెలల నుంచి లేవు కదా.
హ్మ్. హ్మ్.
మిగిలిపోలే 70 70 140 కోట్లు, 70 కోట్ల 700 కోట్లు అంత 700 కోట్లు అంటారు దగ్గర దగ్గరగా.
హుహు. హ్మ్.
విని ఖర్చు అయినాయి అని అప్పుడు వీళ్ళే కదా ఇప్పుడు ఫోకస్ చేసింది కూడా, ఇన్ని కోట్ల రూపాయలు అవుతుంది, ఇన్ని కోట్ల రూపాయలు అవుతుందని.
హ్మ్. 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 హ్మ్.
అదంతా ఇప్పుడు మిగిల్చినట్టే కదా.
హ్మ్.
ఇంకోటి ఆయనకి పెద్ద కష్టంగా అది చేసి పడేయాలంటే.
ఇవ్వాలని.